Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో తాగునీరు, రోడ్లు లేవని మంత్రిని నిలదీశారు. 5 నిమిషాలు కూడా మా సమస్య వినలేని నాయకులు ఎందుకు మాకంటూ ప్రశ్నించారు. మా గ్రామంలో సమస్యలు పరిష్కరించకపోతే ఎన్నికలు బహిష్కరిస్తామని ఆ పార్టీకి చెందిన నాయకులే అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం మునిమడుగు పంచాయతీ పరిధిలో ఆత్మీయ పలకరింపు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఉషశ్రీకి చేదు అనుభవం ఎదురైంది.
తాగునీరు, రోడ్లు లేవని నిలదీశారు. వాగ్దానాలు చేస్తారు, గెలిచిన తర్వాత మా గ్రామాల వైపు కన్నెత్తి చూడరు, అలాగే అభివృద్ధి చేయరని ఆగ్రహం. దీంతో మంత్రి ఉషశ్రీ సమాధానం చెప్పలేక చిన్నగా జారుకుని ఆమె కారులో ఆమె వెళ్లిపోవడంతో స్థానిక అధికార పార్టీ నాయకులు ఆగ్రహంతో ఊగిపోయారు. 5 నిమిషాలు కూడా మా సమస్య వినలేని నాయకులు ఎందుకు మాకంటూ ప్రశ్నించారు. మా గ్రామంలో ఎన్నికలు బహిష్కరిస్తామని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి నేతలను చూసి ఎలా ఓటు వేయాలని అన్నారు. విషయానికి వస్తే పెనుకొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణను అనంతపురం ఎంపీ అభ్యర్థిగా, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి ఉషా శ్రీచరణ్ను పెనుకొండ ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయం తీసుకోవడంతో ఆమె నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్ షోలు చేస్తూ కలియ తిరుగుతుంది. ఈ క్రమంలో మోటువారిపల్లి గ్రామంలో మహిళలు, స్థానిక కార్యకర్తలు పెద్ద ఎత్తున మంత్రిని నిలదీసి ప్రశ్నించారు. మంత్రి ఉషా శ్రీచరణ్ను అడ్డుకున్న వారంతా అధికార పార్టీకి చెందిన నాయకులే. ఈ సందర్భంగా అడ్డుకున్న స్థానికులు మాట్లాడుతూ మా గ్రామానికి తాగునీరు, రోడ్లు లేవని ఎన్నిసార్లు నాయకులకు మొరపెట్టుకున్నా ఇటువైపు కన్నెత్తి చూడలేదని, చెయ్యి ఊపుకొని వస్తారు వెళ్తారని, మా గ్రామాలను అభివృద్ధి చేసే నాయకుడే మా గ్రామానికి రావాలి, మా గ్రామానికి రోడ్లు వేయకపోతే ఎన్నికలు బహిష్కరిస్తామని ఆ పార్టీకి చెందిన నాయకులే అన్నారు.
పుట్టపర్తి జిల్లా రెండు జిల్లాలకి కరువు అంటే మాటపల్లి ఒకటే కరువు. నీళ్లు తాగేకి నీళ్ళు లేవు, ఆ చెరువులో నీళ్ళు లేవు, బోరన్నీ ఎండిపోయినాయి. ఏం చేస్తాము? అక్కయ్య వచ్చింది, మాకేదో సాయం చేస్తున్నట్టు అక్కయ్య కూడా మాట్లాడతట్లేదు. రేపటి ఏం చేస్తుంది అక్కయ్య మాకు తెలుదు. మేము అక్కయ్య నమ్ముకున్నాము, అక్కయ్య ఏమో చేస్తే మేము బాగుపడతాం, అంతవరకు వాస్తవం అది అంతే. ఇంతవరకు ఏది ఇప్పుడు కూడా మాకేం నీళ్ళు లేవు అంతే. 5 నిమిషాలు.
<laughs>
ఒక పేషెంట్
ఒక పేషెంట్
అప్పుడు కూడా ఒకటి తీసుకో తీసుకో అయిపోపాను. ఎవరు చేయండి మనం ఎవరు మీరు ఏం చేయాలా? ఏం చేయాలా? అంతా వచ్చేది జంగితా పెడతామని పోతామని వాళ్ళు అంతా చేయండి. అంత మేము చేస్తాం, మేము కొడతాము, బోర్డులు పెట్టి అన్ని చేసి అది అట్టుంది. ఏం చేయాలి మేము చెప్పండి, ఏం చేయాలా? ఇప్పుడు కూడా ఏం చేయాలి మా ఊరికే? చూడే ఇప్పుడు మీరు పోండి రోడ్డు అంటే మీరే వెళ్తుంది, మా రోడ్డు ఎట్లుందో మీరే వెళ్తుంది. ఏం చేస్తావు? చెయ్యండి. నేను చెప్తా, చేసే రాజకీయ నాయకులు మా ఊళ్ళకి రాండి, లేకపోతే రాద్దండి. చెప్తాను, రాద్దండి, రాద్దండి.
సైకిల్ బోర్డు వేసింది ఇట అది ఏం చేస్తాము?
ట్యాంకర్ లేదు.
5 నిమిషాలు మాట్లాడేటట్లేదు.
మా ఊరికి నేను రోడ్డు కావాలని ఎంతో కష్టపడి చేస్తాను నేను. కానీ ఈ పక్క నాయకుడు వచ్చి నేను నాన్నకు వచ్చి మా ఊరికి చేసేవాడు ఒకరు నాయకుడు లేడు. చెప్తా నేను ఈ పొద్దు కూడా పోయేసారి నేను లెక్క ఏం చేయాలి మరి చెప్పు. మా ఊరు కనీసం అంటే 90%, 100లో 90% మా ఊరు వైఎస్ఆర్. మా ఊరు 10% టీడీపీ ఉండేది. కానీ మేము ఏం చేయాలి? మా ఊరికి ఇది పడుకు లేదు. మరి గెలిపించినా కూడా ఏం చేసినా కూడా ఎమ్మెల్యే పంచాయతీ ప్రెసిడెంట్ నుంచి ఎమ్మెల్యే దాకా ఎలక్షన్ అయిపోతే పోతే మళ్ళీ తప్ప 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఊళ్ళోకి వస్తున్నాడు. 5 ఏళ్ళ తర్వాత మధ్యలో రాలే, ఊళ్ళోకి మా ఊర్లోకి రాలే. ఏమి మీ ఊర్లో ఏమైంది, ఉన్నారా మీరు పోయినారా, మీ గొర్రెలు కట్టినారా అడిగేవాడు ఇంతవరకు లేడు మా ఊర్లో. ఏం చేయాలి మేము చెప్పండి? అందరు పరిమాణంలో మేము ఇప్పుడు అంటే ఈసారి మేము వస్తే మాత్రం పరిష్కారం చేస్తాము, ఓటు బహిష్కారం చేస్తాము, మేము రాము. అది రాసుకోపోండి అంతే, మేము రాము, ఓటు రాము.
ఆడ నోర్లు ఎక్కువ చెప్తాను.